డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై రెండు గంటల్లోని శాశ్వత పరిష్కారం చేయబడి శ్రీ మహాగణాధిపతయ్యే నమహా ఐ మహాసరస్వతీయే నమహ శ్రీ లలితాంబిక దేవియే నమహా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు మనము శని వక్రగతి అనేటువంటిది ఈ జూలై పదమూడవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా శని వక్ర దృష్టిలో చూడటం అనేటువంటిది జరుగుతూ వస్తున్నది అయితే శనిశ్వరుడు యొక్క ప్రభావం ప్రతి వాళ్ళ జాతకంలో కూడా చాలా మేజర్ రోల్ తీసుకొని ఉండేటువంటి పరిస్థితి ఎందుకు ప్రతివాడు కూడా ఈ దేహాన్ని కష్టపెట్టి కష్టపడితేనే కదా పది రూపాయలు వస్తుంది కష్టే ఫలి అనేటువంటి మాట వచ్చింది కాబట్టి దేహపీడాకారకుడు అయినటువంటి శనేశ్వరుడు యొక్క ప్రభావము ఎలా ఉండబోతున్నది అలాగే శనేశ్వరుడు స్వక్షేత్రము నుంచి మీనములోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని వలన ఒకటి తర్వాత మీనము నుండి వక్ర దృష్టి చూడటం అంటే వెనక్కు చూడటం సవ్య దృష్టి అనేటువంటిది ఉంటేనే ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలిసినటువంటిది అయితే వక్ర దృష్టి అనేటువంటిది మామూలుగా మనము పాండిత్యముతో అందరికీ అర్థంగాని విషయముతో చెబితే లాభము లేదు మీరే ఆలోచన చేయండి ఒక్కోసారి ఒక మనిషి ఎందుకో ఒక రకమైనటువంటి చూపు చూశాడండి విచిత్రమైనటువంటి రూపు చాలా వక్రముగా చూశాడు అతను ఆ దృష్టిలో ఏదో ఒక ఇది గోచరించింది అని మనం అనుకుంటూ ఉంటాం అటువంటి వక్ర దృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వెనకకు ఒక్కసారి నడవడం అని వెనక్కు చూడటమని భూమికి చాలా దగ్గరగా వస్తూ ఉండేటువంటి దాని వలన అని ఇలాంటివి ఏమో చెబుతాం ఎన్నో రకాలుగా ఏది ఎన్ని చెప్పినా దృష్టి అనేటువంటిది దృష్టి అనేటువంటిది కొన్ని రాసుల వాళ్లకు యోగదాయకము కొన్ని రాసుల వాళ్లకు ఇబ్బందులు ఉంటాయి సహజం సర్వసాధారణం అయితే ఎవరినో భయపెట్టటానికో ఇబ్బంది పెట్టటానికో చెప్పాలి అని కాదు ముందుగా తెలియజేస్తే దానికి సంబంధించినటువంటి విషయముగా మనము అడుగు మార్చుకోవటానికి వీలవుతుంది ఈ రస్తాలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంది అని ముందుగా తెలిస్తే సునాయాసముగా వెళ్ళేటువంటి దారి మనం వెతుక్కుంటాము కదా పక్కకు అది ఎంతో ఈ జాతక విషయంలో కూడా అంతే ఏ ఏ లగ్నాల వాళ్లకు ఏ లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు ఏ రాసుల్లో ఉండేటువంటి వాళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను అయితే లగ్నములో పుట్టుక అనేటువంటిది చాలా ప్రధానం నేను ప్రతి వీడియోలో కూడా చెప్తా నేను ఎందుకంటే మేము చెప్పేది ప్రామాణికముగా ఉండాలి ఎదటి వాళ్లకు చెప్పింది చెప్పినట్టుగా జరిగేటువంటి విధముగా ఉండాలి ఇవి రాసుల ప్రకారముగా చెబుతూ ఉన్నటువంటివి అన్ని రాసుల వాళ్ళు ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా ఒక్కొక్కరు ఒక్కో లగ్నములో పుట్టుంటారు ఆ లగ్నమే ప్రాధాన్యత దాన్ని తీసుకొని మీరు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గర మీరు అడిగి తెలుసుకోండి దానికి ఏదైనా ఇబ్బందులు ఉంటే మార్గం ఏమిటి అనేటువంటిది తెలుసుకొని ఆ మార్గము గుండా ముందుకు వెళితే మీకు విజయము కలుగుతుంది అనేటువంటి విషయముగా తెలియజేస్తూ ఉన్నాను గాక శని దృష్టిలో ఎక్కువ శాతము దృష్టి అని అంటే కొన్ని ఇబ్బందులే పెడతాడు ఎవరికైనా ఎటువంటి వాళ్ళకైనా ఎంత స్వక్షేత్రములో ఉండి చూసేటువంటి స్థానాలు ఏమిటి అనేటువంటిది ఒకటి ఇప్పుడు వక్ర దృష్టిలో ఉండేటువంటి దాని వలన మూడవ స్థానములో ఉండేటువంటి వాళ్లకు అలాగే సప్తమ స్థానములో ఉండేటువంటి వాళ్లకు అలాగే పన్నెండవ స్థానము ఇలా ఐదు తొమ్మిది స్థానాలు ఈ స్థానాల్లో ఉండేటువంటి వాళ్లకు ఎలా ఉంటుంది ఆ వక్రదృష్టి వలన మిగతా వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిదే ఇప్పుడు తెలియజేస్తూ వృషభ రాశి వారికి చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది ఈ జులై పదమూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు శని దృష్టి వలన కాబట్టి మీరు ఊహించినటువంటివి ఏదో సాధించుకున్నాము నేను అనుకోలేదు నాకు ఇది వచ్చింది అనేటువంటి తాపత్రయం మీకు కలిగే పరిస్థితి వస్తుంది అనుకోని విధముగా బాగా వెతకబోయినటువంటి తీగ కాళ్లకు తగిలింది అన్నట్టుగా మీకు దగ్గరికి వచ్చి పడతాయి అవకాశాలు మీ మాటకు విలువ పెరుగుతుంది జనాదరణ పెరుగుతుంది ఉన్నతమైనటువంటి పదవుల వైపు మీ యొక్క దృష్టి మరలిస్తారు సహాయ సహకారాలు ఒక ఇద్దరు కొత్త వ్యక్తులు మీకు తోడై మీకు సహాయ సహకారాలు పూర్తిగా అందడం లాంటివి జరుగుతాయి మీకోసము తాపత్రయపడేటువంటి వాళ్ళు ఎటు తేల్చుకోలేక కొంచెము తటస్థ వైఖరిగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ మధ్యకాలంలో నా కోసం ఇంతకాలము చేసి సరిగ్గా సమయానికి పలకలేదే అనేటువంటి భావన మీకు కలగవచ్చును బంధువులతోనూ తెలిసిన వాళ్లతోనూ కాస్త మాట పట్టింపుల్లాంటివి ఉండేటువంటి పరిస్థితి కూడా ఉన్నది అందువలన కొంచెము జాగ్రత్తగా మాట్లాడుకోండి విలువైనటువంటి వస్తువులు కొనేటువంటి పరిస్థితి కూడా ఉన్నది భూపరమైనటువంటివి గృహపరమైనటువంటివి చిక్కులు ఏమైనా ఉంటే జాగ్రత్తగా మీరు తీసుకోండి మేలు జరుగుతుంది అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు కొంతవరకు యోగదాయకముగా ఉన్నది అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయండి సఫలీకృతులవుతారు వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు బాగుంది ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగానే ఉంటుంది ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవటానికి మీ మీ జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి విజయం లభిస్తుంది ఒక వెలుగు వెలిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది అనేది చెప్పగలను జయ వస్తు ఏ రాశి వాళ్ళైనా ద్వాదశ రాశుల వాళ్లకు ఎప్పుడు కూడా ఏది కూడా మనం ఏమి మిశ్రమ ఫలితాలు కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని అంటే కానీ మనం ఏమి అక్కడ ఆధైర్యపడాల్సిన అవసరం లేదు అయితే సరైనటువంటి పరిష్కార మార్గం ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఖచ్చితంగా మీకు మేలు అనేటువంటిది జరుగుతుంది శాస్త్రాల్లో ఎప్పుడూ కూడా దోషం అనేటువంటిది ఉండదండి చెప్పేటువంటి శాస్త్రిలో దోషం ఉండవచ్చునేమో మాలాంటి వాళ్ళల్లో ఎక్కువ చదువుకోక జ్ఞానం ఎక్కువ లేక ఏదో ఒకటి చెబుదాములే అనేటువంటి భావనతో చెప్పడం అనేటువంటిది కాదు నేను అందరినీ అనటం లేదు ఎందుకంటే మహానుభావులు ఎంతో మంది ఎన్నో రకాలుగా చెబుతూ ఉంటారు అయితే ఒకరొకరిది ఒక రకమైనటువంటి భిన్న వైఖరి ఉంటుంది అందుకనే మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఎప్పుడైతే మనము జాతకాన్ని కరెక్ట్ గా గనక చేసుకుంటామో తప్పకుండా విజయం అనేటువంటిది మన వైపు ఉండి తీరుతుంది కాక అందుకనే కదా మనం సరైనటువంటి చోట చూపించుకో ఏదో ఒకటిలే పది రూపాయలు తక్కువ కదా ఇక్కడ చెబుతున్నారులే అని అంటే వాళ్ళు తెలుసో తెలియకో ఏదో చెప్పు ఉంటారు మీరు పది మందిని అడగండి ఏది న్యాయమో తెలుసుకోండి తెలుసుకొని జాగ్రత్తగా మీరు పరిహారాలు అనేటువంటివి చాలా అవసరం ఎప్పటికప్పుడు ఆ పరిహారాలు మనం రోజు తింటున్నాం కదా రోజు ఎందుకు తినాలి అని అనుకుంటే ఒకరోజు ఎప్పుడో తినకపోవచ్చు ఒకసారి ఎప్పుడో పరిహారం పర్లేదు లేనుకోవచ్చు కానీ రోజు పరిహారాలు చేసుకోమని అనలేదు ఏ నెలకు ఆ నెల మనం చూసుకొని జాగ్రత్తగా అడుగులు వేయాలి పరిహారం అనేది ఒకసారి చేసుకున్నాము అంటే మనకు అయనములు రెండు ఆరు నెలల పాటు మళ్ళీ మనం దాని వైపు చూడకూడదు మళ్ళీ ఆరు నెలలకు మనం ఒక నిర్ణయం ఏమిటి అనేది తీసుకోవాలి అది మనము అన్ని డబ్బుతోనే ముడిపెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉండరాదు గాక చిన్న చిన్న రెమెడీసే ఉంటాయి మన నడవడికలో మనము చేసేటువంటి పనులలో మనము నడిచే మార్గములో ఇలాంటివి ఎన్నో ఉంటాయి కనుక ఎవరు ఏమి ఆందోళన చెందవద్దు అందరూ మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర చూపించుకోండి సరైనటువంటి మార్గము నిర్ణయాలు తీసుకొని అడుగులు ముందుకు వెయ్యండి తప్పకుండా విజయం అనేటువంటిది కలుగుతుంది నేను రాసుల ప్రకారముగానే చెప్పాను కానీ లగ్నము వేరే అయి ఉండొచ్చు కదా ఆ లగ్నానికి ఇవి మంచి జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చును అందుకనే పలానా లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు అంటే ఆ లగ్నములో మిగతా గ్రహాలు ఎక్కడ ఉంటాయో కూడా చెప్పడం కష్టం అందుకనే వ్యక్తిగతమైనటువంటి జాతకము చూపించుకోండి అనేటువంటిది పదే పదే తెలియజేస్తూ మీ అందరికీ కూడా మేలు జరగాలి అని కోరుకుంటూ జయోస్